విజయవాడలోని పలు ప్రాంతాల్లో శుక్రవారం ఉమ్మడి కృష్ణా జిల్లా ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ షేక్ గౌస్ మొహిద్దీన్ నేతృత్వంలో ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ చౌదరి పలు షాపులపై దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా మొహిద్దీన్ మాట్లాడుతూ ప్రజలు, వినియోగదారుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు ఈ దాడులు నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం లైసెన్స్ లేకుండా షాపులు నిర్వహిస్తే సహించేది లేదన్నారు.
గోంగూర కారప్పొడి.
అవేంటి సార్ అది?
మర్చి పెంచుతుంది.